ఎందుకు మీకు టాలీవుడ్లో బ్రేక్ రాలేదు అని అడిగితే చాలామంది పొగరెక్కువ, ఏది పడితే అది మాట్లాడేస్తుంది, మాట్లాడకూడదు, అలా మాట్లాడి ఉండకూడదు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా ఇవే దెబ్బ కొట్టాయా?
మీరు సారీ, మీరు నేను ఎన్ని ఇయర్స్ నుంచి మాట్లాడుతున్నా?
దాదాపు 2017 నుంచి కదా.
ఓకే. నేను ఎప్పుడైనా అసలు మీ ఒపీనియన్స్ వేరు, నా ఒపీనియన్స్ వేరు, మీ సిద్ధాంతాలు వేరు, నా సిద్ధాంతాలు వేరు, ఇద్దరివి చాలా కాంట్రడిక్టింగ్గా ఉంటాయి.
డెఫినెట్లీ. అవును అవును.
బట్ ఎప్పుడు నేను మీతో హార్ష్గా బిహేవ్ చేశానా?
లేదు, మీరు చెప్పాలనుకుంటే చాలా క్లియర్ కట్గా చెప్తారు అంతే.
అంతే అంతే.
ఉమ్.
మీ ఒపీనియన్ నేను వింటాను, నా ఒపీనియన్ మీరు వింటారు. బట్ సినిమా ఇండస్ట్రీకి వచ్చేసరికి ఏమవుతుందంటే ఆ డామినెంట్ నేచర్ ఉంటుంది.
ఉమ్.
ఏదైనా సరే వాళ్ళు చెప్పింది మనం వినాలి. కాదు ఎలా కుదరదండి అంటే కనుక అది ఖచ్చితంగా ఒక అమ్మాయిని ఇంకా ఏం బ్లేమ్ చేస్తారు? అహంకారం, కొవ్వు, తలపొగరు.
ఉమ్.
ఒక ఆడపిల్ల ఎప్పటికీ నోరు ఎత్తకూడదండి, అంతే. మీరు సమాజంలో ఎంత చూసుకున్నా ఆడది ఎదుగుతుంది, ఉమెన్ ఎంపవర్మెంట్. మనం అది స్టేజ్ ఎక్కి మాట్లాడుకోవడానికే బాగుంటుంది. ఇప్పుడు నేను కూర్చున్నా నాది ఉమెన్ ఎంపవర్మెంట్ కాదా అంటే ఎంతవరకు ఎంపవర్మెంట్?
ఉమ్.
నా వరకు నేను ఎంపవర్మెంట్, బట్ నిజంగా అది నాకు సర్వైవల్కి పనికొస్తుందా అంటే పనికి రాలేదు. ఆ మెన్ డామినేషన్ ఎలా ఉంటుందంటే ఆడది ఇక్కడ నోరెత్తి మాట్లాడకూడదు.
ఉమ్.
రీసెంట్గా సీనియర్ యాక్టర్ జయలలిత గారు ఆవిడ ఇంటర్వ్యూ ఇచ్చారు కదా, That's absolutely fact.
అవును. ఉమ్.
ఇండస్ట్రీలో అదే జరుగుతుంది. కొన్ని తప్పించుకోగలం అంటే తెలివితేటలతో అవి ఇవి కహానీలు చెప్పేసేసి ఎస్కేప్ అవ్వగలం.
ఉమ్.
కొన్ని తప్పించుకోలేరు, అప్పుడే ఇక్కడ సర్వైవల్ ఉంటుంది. అదే అన్నీ తప్పించుకొని ఉండింది అనుకో, ఆవిడకు అసలు ఆఫర్స్ ఉండేవే కాదు. నేను అన్నీ తప్పించుకున్నాను కాబట్టి నాకు ఆఫర్ లేవు,
ఎగ్జాక్ట్లీ, that's కుల్లం కుల్లా అంతే.
అంతే.
అంటే ఎక్కడో ఒక దగ్గర I'm not defaming your character, నేను మిమ్మల్ని డిగ్రేడ్ అవ్వమని చెప్పి అనను, కానీ కమిట్మెంట్ ఇస్తే మంచి కెరియర్ ఉంటుంది అనుకున్న చోట, లేట్ నైట్ పార్టీస్కి వెళ్తే, లేకపోతే స్కిన్ షో చేస్తే మంచి ఫ్యూచర్ ఉంటుంది అనుకున్న చోట కాంప్రమైజ్ అయితే తప్పేముంది అనేటటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా, ఉన్నారు కదా.
ఉన్నారు, డెఫినెట్గా ఉన్నారు. నేను వాళ్ళని ఎవరిని తప్పను.
మీరు ఎప్పుడు తప్పనేది, నేను కూడా తప్పనట్లేదు, కానీ మీరు కూడా చేస్తుంటే బాగుండుండేదేమో అంటే.
అవును, నాకు అనిపించలేదు కదా, ఎందుకంటే నాకు అనిపించేదే నాకు ఇంపార్టెంట్ కదా.
ఉమ్,
పక్కన వాళ్ళు చాలామంది అంటారు ఇండస్ట్రీలో డే వన్ నుంచి చెప్తూనే ఉన్నారు, అలా కాదు అసలు నువ్వు ఫస్ట్ సినిమాలోనే లిప్లాక్ సీన్లో యాక్ట్ చేయాల్సింది, ఎందుకంటే ఆ సినిమా స్టోరీ మొత్తం దాని చుట్టే ట్రిగర్ అయి ఉంటుంది కదా, ఆ లిప్లాక్ సీన్ చుట్టే ట్రిగర్ అయి ఉంటుంది.
ఉమ్,
But I said no. Director అడిగాడు, చెయ్యాలి ఇది చేస్తావా అన్నారు. నేను చెయ్యను అన్నాను. ఓకే ఫైన్ అన్నారు, అంతే, వన్ వర్డ్. ఆ తర్వాత కూడా యాక్సెప్ట్ చేసి చాలామందికి చూడండి, కొన్ని తర్వాత ఆఫర్లు రాకపోతే then they go for skin షోకి వెళ్తారు, అండ్ ఆ తర్వాత ఇంటిమసీ సీన్స్లో యాక్ట్ చేయడానికి ట్రై చేస్తారు. అండ్ నాదేంటంటే నేను ఒకటి ఫిక్స్ అయితే నేను ఆ ఒక్కదానికే ఉంటాను, అంతే.
ఉమ్,
నాకు ఒక కాఫీ షాప్ నచ్చినా ఆ ఒక్క కాఫీ షాప్కే ఫిక్స్ అయిపోతాను. కొత్త ట్రై చేయడం నాకు ఇష్టపడను. నా కెరియర్ గ్రోత్ కోసం నేను నాకు నచ్చని పనులు ఎందుకు చేయాలి అన్నది నా కాన్సెప్ట్.
ఉమ్.